రాజన్నసిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో ఒకే ప్రాంగణంలో కేజీ టు పీజీ విద్యకు రంగం సిద్ధమైంది. ప్రయోగాత్మకంగా చేపట్టిన నిర్మాణాలు పూర్తి కావడంతో ఆ వివరాలను IT పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ ట్విట్టర్ వేదికగా పంచుకున్నారు. విశాల భవనాలు, పచ్చని క్రీడా మైదానాలు అందర్నీ ఆకట్టుకుంటున్నాయి. కేజీ టు పీజీ విద్యను అందిస్తామన్న ముఖ్యమంత్రి కేసీఆర్ కల సాకారం కాబోతోందని ట్విట్టర్లో మంత్రి కేటీఆర్ పేర్కొన్నారు. ప్రయోగాత్మకంగా చేపట్టిన ఆ కార్యక్రమం గంభీరావుపేటలో ప్రారంభం కావడంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.